అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు మనము ఉద్దిపప్పు వడ వేసుకున్నామండి. ఇది ఇడ్లీకి పిండి కలుపుతా అండి. కొద్దిగా ఉద్దిపప్పు పక్కకు తీసి పెట్టుకున్నాను. ఈ బాండిలు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నామండి. ఇప్పుడు మనము ఈ పిండిలో పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు కట్ చేసుకోండి. కొంచెమే కాబట్టి పెద్ద గడ్డ వేసిన అంతే. పచ్చిమిరపకాయలు ఒక మూడు వేసాను, కొద్దిగా సాల్ట్ వేసినాము. ఇది సోడా అండి, అది మీకు ఆప్షన్ అండి. పిండి గట్టిగా ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇది ఏమంటే హోటల్లో మనకు ఇచ్చినప్పుడు చూడండి, లోపల ఆయిల్ ఉండదు, గట్టిగా అసలు పిండి కాగి కూడా ఉండదు, పైన మాత్రమే కాగి ఉంటుంది, లోపల పిండి పిండిగానే ఉంటుంది. అందుకోసమని నేను లైట్గా వేసాను. ఇది ఇట్లా వేసుకుంటే బాగొస్తుంది, నాకు అలవాటు ఇట్లా వేసుకోవడం. చాలా స్మూత్గా వస్తుందండి వడ. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు, ఇది ఆప్షన్ అంతే. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఇది ఉప్పు మొత్తం బాగా ఇట్లా కలుపుకునేద్దాము. ఈ లోపల ఆయిల్ కాగిపోతుంది. ఎంత కలుపుకుంటే అంత బాగా వస్తాయి. దాంట్లో ఉప్పు అంతా కూడా కలిస్తే బాగుంటుంది పిండిలో, లేకపోతే ఒక చోట కలిసి ఉప్పు కలిసి ఒక చోట కలవక అట్లా ఉంటుంది. ఉద్దిపప్పు వడ బాగుంటుంది కదండి, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టం ఉద్దిపప్పు వడ అంటే. నాకు ఎందుకో బయట హోటల్లో అంత నచ్చవండి ఎక్కువ. నేను ఇట్లా ఒక కప్పు అరకప్పు పిండి బయటికి తీసేసి చేసుకుంటాను. ఎట్లా బయట పోతే తప్పదనుకోండి, కానీ అప్పుడప్పుడు ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది రుచి. హోటల్లో వాళ్ళకి నూనెగా ఎక్కువ అయిపోతుందని కాల్చరు. ఆకు మీద వేద్దాం అనుకున్నా కానీ రాలా, నాకు చేతి మీదే అలవాటు బాగా. ఏదైనా అలసంద పప్పు వడైనా శనగపప్పు వడైనా ఏదైనా చేతి మీదే బాగా రౌండ్గా వేద్దామని ఆకు తీసుకున్నా, రాలేదు. అందుకని మళ్ళీ చేత్తోనే వేసేస్తుంది. కొద్దిగా తడి అద్దుకోండి చెయ్యి, బాగా వస్తుంది. ఇది బంక కదా, వేసినాక ఒక్క చుట్టూ అట్లా ఒక చుక్క నీళ్ళల్లో అద్దేసుకొని వేసినామంటే మళ్ళీ వడ బాగా వస్తుంది.
ఈ ఆయిల్ ఎక్కువ లాగుతుంది కదా, ఎక్కువ వేయమండి పెద్దగా, మనిషికి మూడు మూడు వచ్చేది వేస్తాను అంతే. ఎక్కువ తిన్నా కూడా మళ్ళీ కష్టమైపోతుంది, తేపులు వస్తూ ఉంటాయి, అరగదు. ఆయిల్ ఫుడ్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఏం చేస్తాం, జిహ్వ చేపలు చాపల్యం ఉంటుంది చూడండి, తినాలని కోరుకుంటుంది కదా, ఆపుకోలేక. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఉద్దిపప్పు కూడా. మన దీంట్లో మనకు కావాల్సినవి పుష్కలంగా దొరుకుతాయి, విటమిన్స్ మినరల్స్ అన్నీ. అంటే బలానికి మంచిదే. డైలీ తినేవాళ్ళు కూడా ఉన్నారండి. అంటే ఇడ్లీ పెట్టుకున్నప్పుడు, దోశ పెట్టుకున్నప్పుడు రెండు రెండు కాల్చుకొని తింటూ ఉంటారు. చూడండి అయిపోయినాయి, తీసేసుకున్నాము. చాలా స్మూత్గా బాగా వచ్చాయండి. కొద్దిగా అంటే చిట్కా వేసాను అంతే సోడా. చూడండి మెత్తగా బాగా పొంగినాయి, లోపల కూడా బాగుంటాయి taste. Thank you for watching అండి. Please subscribe my channel Rani Mugdha Talks. కనీసం ఒక లైక్ అనే ఇవ్వండి.